సామాజిక సేవకురాలు నమలకొండ సాకేత ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా A S P Muralidhar, D S P Venkataramana, A R D S P Pratap, traffic S I ఆరోగ్యం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అరవై మంది మహిళలు పోటీలో పాల్గొనగా వారికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా అకాడమిక్ హైట్స్ పాఠశాల బచ్చన్ పాఠశాల ఆవరణలో సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు. మొదటి బహుమతిగా మూడు వేల రూపాయలు, రెండో బహుమతి రెండు వేల పదిహేను వందల రూపాయలు, మూడో బహుమతిగా వెయ్యి రూపాయలు, నాలుగు ఐదు బహుమతులకు ఐదు వందల రూపాయలతో పాటు పది కన్సోలేషన్ చీరలు మరియు వచ్చిన ప్రతి మహిళకు పాల్గొనేందుకు బహుమతి ప్రదానం చేసినట్లు సాకేత తెలిపారు. ఈ కార్యక్రమంలో సామాజిక సేవకురాలు నమలకొండ సాకేత చేస్తున్న సేవలను అతిథులు అభినందించారు.
ఉంది. సో ముగ్గులు వేయడమే కాదు,
వేయాలి అంతే, ఓకేనా?
Those who are there, all the boxes, you got five minutes extra time. Remaining, yeah, okay, madam, you can take five minutes.
వాళ్ళ బాగా ఇచ్చి వెళ్ళి ఎంతసేపు పడుతుంది. ఒక్కసారి welcome చెప్పండి. Welcome sir.
తెల్లవారింది వెలుగే వచ్చి ఊరంతా రంగులగా చేరింది సందడి మొత్తం పల్లెంతా పండగ తెచ్చిందో చూడు పంటలు తెరిచేరే ఆనందం జోరే.
Third prize, third prize, prize money
రంగు రంగులతో వచ్చే Sankranti హరివిల్లును ఇలకే తెచ్చే కాంతి
sir. Second prize, prize money fifteen hundred గారికి బహుమతి ప్రదానం చేయాల్సిందిగా కోరుచున్నాను.
రంగు రంగులతో వచ్చే సంక్రాంతి.
Number four, block number four. మేము నెంబర్స్ పిలుస్తాము, ప్లీజ్ రండి. Number sixteen, block number sixteen, fifteen, twenty two.
జోరే కష్టాల
పాప వాళ్ళ మదర్ అనుకోకుండా అబ్సెన్స్ లో ఉన్నారు. So block number nine.
తెల్లవారింది వెలుగే.
పాటలతో పురాణ గాథలు వినిపించే బసవన్నలు పాటల్లో మై మరలు రారమ్మంటూ ఆహ్వానించే మా మంచు కురిసే మకర రాశిలోకి.
సంక్రాంతి వచ్చిందే.
మొదటిసారి చాలా భయపడ్డాను నిన్నటి వరకు కూడా, ఎంతవరకు ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుందని. మహిళల వల్ల నైంటీ పర్సెంట్ నాకు చాలా ధైర్యం వచ్చింది మీరు వచ్చిన తర్వాత. అండ్ సార్ వాళ్ళు పిలవగానే వచ్చినందుకు నిజంగా చాలా హ్యాపీ. మీ అందరికీ వాల్యుబుల్ సజెషన్స్ ఇవ్వడానికి డిఎస్పి ప్రతాప్ గారిని ఒకసారి టూ మినిట్స్ మా మా ప్రోగ్రామ్ చేస్తే ష్యూర్గా నేను దానికి స్పాన్సర్గా ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజెస్ విన్నర్స్ని నేను మాత్రమే స్పాన్సర్ చేస్తానని చెప్పడం జరిగింది. చాలా గర్వద గర్వకారణం అనిపించింది నాకు కూడా. Jagityal డిస్టిక్లో నిజంగా చాలా అందరి అందరి పుణ్యం అనుకోవాలి, అందరి నిజంగా ఇట్లాంటి వాళ్ళు దొరకడం మనకి.
మహిళలకు ఈ రంగోలీ పోటీలు నిర్వహించాలని ప్రతి సంవత్సరం అంటే ప్రతి సంవత్సరం ఈ పోటీలు అంటే నేను ఎక్కడ పని చేసినా అక్కడ మహిళల గురించి చేయడం జరుగుతుంది. కనుక ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సంవత్సరానికి ఒకసారి ఈ రంగోలీ పోటీలు వస్తాయని ఉద్దేశంతో మహిళలకు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతోనే అంటే మొన్న కూడా యువతకు కూడా ఈ వాలీబాల్ పోటీలు నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా వీళ్ళకు కూడా ముగ్గుల పోటీలు ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఈ అవకాశం ఈ సాకేత గారు వాళ్ళ టీం మొత్తం బాగా ఆర్గనైజ్ చేసి ఇంత గొప్పగా చేసినందుకు మా పోలీస్ శాఖ తరఫున మేడం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
దాదాపు యాభై ఐదు యాభై ఆరు మంది యాభై ఐదు మంది దాకా పార్టిసిపేట్ అయినట్టున్నారు. ప్రతి ఒక్కరు కూడా నా ముగ్గే రావాలి అనేంత ఇంట్రెస్ట్గా వేశారు. చాలా బాగా వేశారు అందరూ. అందరికీ కూడా కంగ్రాట్స్ చెప్తాను నేను, ఎందుకంటే అందరూ కూడా ఎఫర్ట్ పెట్టారు. బట్ పోటీలో ఫస్ట్ సెకండ్ థర్డ్ అనేది కంపల్సరీ కాబట్టి ఆ ఫస్ట్ సెకండ్ థర్డ్ నిర్ణయించడం జరుగుతుంది. మీ అందరికీ కూడా మీరందరూ విజేతలే, మీరందరూ నంబర్ వనే. అట్లా ఏమనుకోకండి, నా ముగ్గు లాస్ట్ కావచ్చు, నా ముగ్గు లాస్ట్ సెకండ్ కావచ్చు, అట్లా ఏమనుకోకండి. అన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. చూస్తాను ఇక్కడ నుంచి ఎయిట్, ఈ వరుసలో ఎయిట్ ఉన్నాయి, ప్రతి వరుసలో కూడా ఎయిట్ ఉన్నాయి. Eight into eight sixty four. మధ్యలో శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నా. అందరికీ కూడా అభినందనలు, శుభ శుభాభినందనలు.
సాకేత చెప్పంగానే తప్పకుండా వస్తామమ్మా, ఎందుకంటే అమ్మాయి మంచి సోషల్ వర్కర్ సార్ జిల్లాలో. సో వాళ్ళ ఫాదర్ కూడా మనకందరికీ బాగా వెళ్ళిన పర్సన్ సార్, నమిలికొండ చంద్రశేఖర్ అని చెప్పేసి అని. సో వాళ్ళు ఏ ప్రోగ్రామ్ చేస్తున్నా కూడా ఇందాక తను చెప్పినట్టుగా ఎప్పుడు తమ వాళ్ళకి మేము ప్రోత్సాహిస్తూ సపోర్ట్గా ఉంటూ ఉంటాం. డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కాదు, యాజ్ ఏ ఫ్యామిలీ ఫ్రెండ్స్గా ఎప్పుడు కూడా తోడుగా ఉంటాం మేము.
ఆ, క- ఇందాక సార్ చెప్పినట్టుగా ముగ్స్ అన్ని కూడా చాలా బాగా వేసి, ఫస్ట్ సెకండ్ థర్డ్ అనేది ఇంపార్టెంట్ కాదు, పార్టిసిపేషన్ is most important. పండగ వాతావరణం మనము ఎంజాయ్ చేయాలి అన్న కాన్సెప్ట్తో దీన్ని తయారు చేయడం జరిగింది. అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు నేను కూడా తెలిసి తెలియని వయసులో ఇలాగా ముగ్గులేసి కల- కలర్లు వేసిన వాళ్ళమే. ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయాము కాబట్టి అటువంటి పనులు ఏం చేయలేము, చూసి ఎంజాయ్ చేయడం తప్ప ఇంకేమీ లేదు. సో ఈ యొక్క ప్రోగ్రామ్కి ప్రత్యేకంగా మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేసినందుకు సాకేతకి, అట్లాగే ఈ ప్రోగ్రామ్కి వచ్చినందుకు మా additional SP sir గారికి, వెంకటరావు సార్ గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు చేసుకుంటూ.
సాంప్రదాయాన్ని మనం కాపాడుకునేదానికి చేసేటువంటి పని. కానీ ఆడవాళ్ళకి ముగ్గులు వేయడం అనేది కొత్త ఏం కాదు. క్లీన్ చేసుకున్న తర్వాత ముగ్గు వేయడం అనేది వాళ్ళకి నిత్య దినచర్య ఉంటుంది. అది మా ఇంట్లో అంటే మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. మేము పోటీ పడి ఒకరినొకరు వేసేటువంటి వాళ్ళు. ఈరోజు చుక్కలు ముగ్గేస్తే రేపు చక్రాలు ముగ్గేయాలి, రేపు పొద్దున రథం ముగ్గేయాలి అని చెప్పి చిన్నప్పుడు మేము చూసేవాళ్ళు. ఇప్పుడు ఈ ముగ్గుల పోటీలో మా అత్తగారు ఉంటే ఫస్ట్ ప్రైజ్ ఆమెకే వస్తుంది. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్తా, ఎందుకంటే ఆమె వేసిన ముగ్గు ఇక్కడ కనబడలేదు ఎక్కడ, అంటే అంత బాగా వేస్తుంది, దాంట్లో ఏం డౌట్ లేదు. అంటే ఈ ముగ్గులన్నీ ఏమంటే మన యొక్క ఖగోళ శాస్త్రాలన్నీ కూడా దీంట్లో తెలియజేస్తుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, మన యొక్క సాంప్రదాయం దీంట్లో కనిపిస్తుంది. తర్వాత మన యొక్క మనసులో ఉండేటువంటి భావాలు, మన యొక్క పథకాలు, భూచక్రాలు. మనం సినిమాల్లో చూస్తుంటాం, పాత సినిమాల్లో భూచక్రం వదిలితే తిరుగుకుంటా పోయి రాక్షసుని చంపేయడం, ఇటువంటివన్నీ కూడా చూస్తుంటాయి. మనకు తెలియకనే మనం వేస్తున్నాం అవన్నీ. తర్వాత వచ్చి పర్యావరణాన్ని పరిరక్ష పరిరక్షించుకుంటున్నాం. ఈ విధంగా మన యొక్క మహిళా మనులు అందరూ ఇంతమంది ఇక్కడికి వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేసి, అందులో మొన్న మొన్న ఒక చోట్ల చూసిన నేను ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు చేసింది అట్లా అంతా యంగ్స్టర్స్ ఉన్నారు పిల్లలంతా. రేపు ముగ్గులు ఇప్పుడు వాళ్ళకి రాదనుకున్నా, అది చాలా తప్పని నాకు మొన్ననే తెలిసింది. ఓ పదిహేడు ఏండ్లు ఇరవై ఏండ్ల అమ్మాయిలు కూడా చాలా బాగా వేసి ఫస్ట్ ప్రైజ్లు సెకండ్ ప్రైజ్లు తెచ్చుకుంటున్నారు అందరూ. ఇది బాగా ఎంకరేజ్మెంట్ ఉంది. ఇటువంటివన్నీ సాకేత గారు ఇటువంటి ప్రోగ్రామ్స్ తీసుకొని, అదేవిధంగా మహిళలను ఇంట్లోనే ఉండకుండా బయట వచ్చి ధైర్యంగా వాళ్ళు దీంట్లో పా ఈ విధంగా పార్టిసిపేట్ చేయడానికి వాళ్ళు కూడా అభినందిస్తూ, మమ్మల్ని కూడా ఇక్కడ పిలిచినందుకు మేము కూడా ఆమెకి thanks తెలియజేస్తూ, ఈ వేదిక పైన మాకు కూడా పంచుకునే దానికి మీ అందరికి కూడా thanks తెలియజేస్తూ విరమించుకుంటాను. Thank.